Full tank level.
వెనక జరుగురా
వెనకకు రారు, వెనకకు రా.
ఏమి?
ఎప్పుడు ఐడియా ఉంది కదా, ఈ చెట్లు మొత్తం ఆడికి చెట్లు కొడతారా? ఆడికి అలునూరు అలునూరు నుంచి పెట్టు ఇటు నుంచి ఈ చౌరస్తా నుంచి కూడా తీయలేదు. ఒక చెట్టు కూడా తీయ, ఒక చెట్టు ఒక మట్టి మొక్క కూడా కట్ చేయలేదు కదా. ఈ బండ మీద చేశారు. బండు తర్వాత బండు కూడా ఈ దాకానే చేశారు. ఈ ఈ మన ఫైర్ షాప్ ఫైర్ షాప్ ఉంది చూడు.
మన వాళ్ళు ఉండమని, రైడ్ ఉండమని, జరగమని మన
వేరే రూట్ లేదు కానీ బండు కూడా వేరే ట్రాన్స్ఫర్ వేరే there is no other route కదా. వేరే రూట్ వరంగల్కి వచ్చే వెహికల్స్ ఇదే పోవాలి కదా. పోవాలంటే కంపల్సరీ ఒక దిక్కు నుంచి అలో చేస్తుంటాం మనము, ఒక దిక్కు నుంచి పోవడానికి కంపల్సరీ చేయాల్సిందే. కంపల్సరీ రోడ్ కొద్దిగా పట్టదాకా రోడ్డు చెట్లు గిట్టు అన్ని దొబ్బి
వాళ్ళు అడుగుతాను అడిగిన కదా నేను.
దిగారా కిందికి?
క్రేన్ క్రేన్తోనే పడుతుంది సార్.
ఆ?
చిన్న చిన్న అయ్యారా? లేదు, ఇక్కడ చిన్న అడుగు పోతాయి సార్ అక్కడ గ్రౌండ్లో.
పెద్ద సైజు.
అధికారులందరూ ఏర్పాట్లు ప్రభుత్వం తరఫున జరుగుతూ ఉన్నాయి. మండప నిర్వాహకులందరూ కూడా సహకరించే విధంగా మరొకసారి ప్రభుత్వం పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది అందరి కార్యక్రమం, అందరి సహకారంతో మాత్రమే విజయవంతం అవుతుంది కాబట్టి అధికారులు చేయాల్సిన ఏర్పాట్లు చేస్తారు. మండప నిర్వాహకుల సహకారం ఉన్నట్టయితే సజావుగా, ప్రశాంతంగా, ఉత్సాహంగా, ఆనందంగా ఈ వేడుకలు జరుగుతాయి. రేపు తొలి విఘ్నేశ్వరుని పూజ గడియారం దగ్గర సాయంత్రం ఆరు గంటలకు అని చెప్పినారు. ఆరు గంటలకు జరిగే విధంగా చూడండి. రాజకీయాలకు అతీతంగా అందరి ముఖ్యులను, ప్రముఖులను ఆహ్వానించి, అధికారులను, రాజకీయ నాయకులు అందరినీ ఆహ్వానించి మీరు ఎందుకంటే కార్యక్రమం లీడ్ తీస్తారు కాబట్టి మీరే అందరిని సమన్వయపరిచి మరి అందరితో కార్యక్రమం పండుగ పూట ఎటువంటి వేరే there is no different of subject మీద పిలిచి అందరినీ ఆహ్వానించండి. ఇక్కడ ఏర్పాట్లు మీరు కూడా చూసినారు. రెస్క్యూ టీంకి సంబంధించి కావచ్చు, మిగతా మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు, అన్ని అరేంజ్మెంట్స్ సంబంధించి జరుగుతూ ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ ఇష్యూకి సంబంధించి వాళ్ళంతా కూడా ఉన్నారు. రెవెన్యూ పరంగా, మున్సిపల్ పరంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇంకేదైనా తక్కువ అనిపిస్తే వెంటనే అన్ని రకాలుగా అందుబాటులో ఉండడానికి అందరం కూడా ఇక్కడనే మనం ఉంటాం. ఇక్కడ నేను గౌరవ ఎమ్మెల్యే గారు, నేను, స్థానిక మా మార్కెట్ కమిటీ అందరం కలిసి ఇక్కడ భోజనాలను గ్రామ పంచాయతీ ఆవరణలో మాట్లాడి ఏర్పాటు చేస్తారు. రేపు ఎవరు వచ్చినా కూడా భక్తులు కావచ్చు, లేకపోతే ఎంతమంది అయినా కూడా నిరంతరంగా రాత్రి పన్నెండు ఒంటి గంటల వరకు, మధ్యాహ్నం స్టార్ట్ అయితే లంచ్ టైం స్టార్ట్ అయితే నైట్ దాకా, మిడ్ నైట్ దాకా కూడా భోజనాలకు సంబంధించి ఇక్కడ ప్రొవిజన్స్ ఆఫీసర్స్ వచ్చిన మీ మెన్ కానీ ఏది కానీ వాళ్ళందరికీ ఇక్కడ చేస్తాం. కొద్దిగా దానికి సంబంధించి ఈ గ్రామ పంచాయతీ నుంచి కొంచెం సప్లైస్ సంబంధించిన కొంచెం టీం కూడా ఇద్దరు రెండు టీంలను పెడితే వంట చేయించడం సమస్య కాదు, ఏమి కాదు. కానీ మన మామూలుకే వంట రానివారు కొంత తప్పించుకుంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒక రెస్పాన్సిబిలిటీ ఎవరన్నా ఇంకా విలేజ్ సెక్రటరీస్ కూడా వాళ్ళ వేరే మండలాల నుంచి పిలిచి వాళ్ళకు కొంచెం వంట ఏర్పాటు చెప్పాడు. మిగతా will take care, no issue. అదేవిధంగా వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా గౌరవ శాసనసభ్యుడు స్థానిక మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి గారి నాయకత్వం లోపల ఇక్కడ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మిగతా అన్ని రకాల కార్యక్రమాలకు సంబంధించి ఇబ్బంది లేకుండా వారిని చర్యలు తీసుకోవాలని మరొకసారి ఈ సందర్భంగా కోరుతూ, ఇది పండుగ అందరిది, గణేశుడు అందరికీ విఘ్నాలు లేకుండా సక్రమంగా జరిగే విధంగా ఉంటారు కాబట్టి ఆ యొక్క గణేశుడే నిమజ్జన కార్యక్రమం విజయవంతం చేయించుకుంటారు. కానీ మనందరం భాగస్వాములు, అందరం కలిసి ఉండాలని కోరుతాం. మీ ఎస్సీ గారు ఎవరు చౌరస్తా కానుంచి కనవాలి. రైట్, బుష్ క్లియర్ ఆన్లైన్లో మళ్ళీ ఆన్ చేయలేదు, మీరు చేయాలి అనుకుంటే బుష్ అయితే క్లియర్ ఎప్పుడు because Warangal traffic ఈ వే నుంచే పోవాలి, గణేష్ నిమజ్జనం ఇట్టే రావాలి.
అదే
సో బుష్ క్లియరెన్స్ అయితే పోలీసు మీరు నిన్న చూస్తారు, ఒకసారి చెప్పచ్చు.
చెప్పినా
ఎవరు చెప్పారు?
ఆల్రెడీ మేడంతో మాట్లాడిన మొత్తం అయితే సార్. ఆల్రెడీ మొత్తం బండ్ కూడా క్లియర్ చేసిండు, బుష్ కూడా క్లియర్ చేస్తాను సార్.
బండ బండు మీద బండ్లు రావు కదండి, మనిషి వాళ్ళు వస్తారు బండు మీద.
అది కూడా చేస్తాను.
అలా పార్కింగ్ లోపలికి కొట్టిన కొద్దీ పార్కింగ్ రోడ్డు కట్టకుండా లోపలికి ఎక్కడెక్కడ క్లీన్గా ఓపెన్ ఉందో కొంచెం నీట్ చేసి పెడితే బుల్ల అదేంది మన బ్లేడ్ ట్రాక్టర్ వేస్తే బండ్లు పార్క్ చేసుకుంటారు. మానకొండ ఎస్ఐ గారు, సిఐ గారు
నగరం నగరంలో కొంచెం గుంతలు అవి ఉన్నాయి, క్లియర్ కాలేదండి కొన్ని.
అంటే వర్షం పడి మళ్ళీ ఎంత చేసినా వర్షం పడి పోతుంది యాక్చువల్గా.
వర్షం పడి అదే మెయిన్ ప్రాబ్లం, అది వర్షం పడి కాదు.
So madam today night at least R and B వాళ్ళకి చెప్పి పెద్ద గుంతలు ఉన్నాయో వేరే.
కొన్ని వార్డ్స్ మేడం.
గణేష్ నవరాత్రి ఉత్సవాలను అత్యంత దైవభక్తితోటి నిర్వహించుకొని పదహారో తేదీ సోమవారం నాడు కరీంనగర్ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి వందలాది గణేష విగ్రహాలను మానకొండూరు చెరువులో, కొత్తపల్లి చెరువులో, చింతకుంట కెనాల్లో మూడు జాగాలల్లా నిమజ్జనం చేస్తారు. అందుకు సంబంధించి జిల్లా యంత్రాంగం తరఫున, మున్సిపల్ యంత్రాంగం తరఫున వివిధ శాఖల సమన్వయంతో ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ప్రక్రియ మొత్తంగా సజావుగా సాగడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అధికార యంత్రాంగం, ప్రభుత్వం ఇప్పటికే గణేష మండపాలకు సంబంధించి మొట్టమొదటిసారిగా చరిత్రలో ఉచిత విద్యుత్తునివ్వడమే కాకుండా వేడుకలు ఘనంగా జరగాలి, ఈ రాష్ట్ర ప్రగతిలో ప్రజాపాలనలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ నవరాత్రులు అనేటువంటి విఘ్నోత్సవ ఉత్సవాలు ఘనంగా జరగాలనేటువంటి సానుకూల వైఖరితో మంత్రుల స్థాయిలో, జిల్లా అధికారుల స్థాయిలో జరిగే రివ్యూతో పాటుగా ఈసారి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా రివ్యూ చేసి అన్ని జిల్లా స్థాయిల్లో అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటుగా నిమజ్జనానికి సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది రావద్దనే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకు అనుగుణంగా మున్సిపల్ యాంత్రాంగం కానీ, జిల్లా యాంత్రాంగం కానీ, అనుబంధ సంఘ అనుబంధానికి సంబంధించిన శాఖలు అన్నీ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏమైనా ఇబ్బంది ఉంటే గజ ఈతగాళ్ళు కావచ్చు, ఫైర్ సిబ్బంది కావచ్చు, నిరంతర విద్యుత్కు విద్యుత్ శాఖ వాళ్ళు కావచ్చు, శాంతి భద్రతలకు పోలీసులు కావచ్చు, సమన్వయం చేసి అతిథులు వీఐపీలు వస్తే రెవెన్యూ పరంగా కావచ్చు, మున్సిపల్ పరంగా సౌకర్యాలు కావచ్చు, పంచాయతీరాజ్ అంతా కూడా అన్ని రకాల శాఖల భాగస్వామ్యంతో గణేష్ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి భక్తులు కూడా అధికారం మాత్రమే, ప్రభుత్వ అధికారులు మాత్రమే చేస్తే సరిపోతుంది. మండప నిర్వాహకులు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి ఇప్పటికే గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, మంటప నిర్వాహకులందరితోటి అన్ని రకాల క్షేత్రస్థాయి సమావేశాలు అయినాయి. తప్పకుండా రేపటి నిమజ్జన కార్యక్రమం కూడా విజయవంతంగా కొనసాగుతుంది ఆ గణేశుడు ఆశీర్వచనంతో అనే మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇకపోతే హైదరాబాద్ సంబంధించి కూడా గణేష్ నిమజ్జనం మీద కోర్టు తీర్పు తర్వాత లేదా పత్రికల్లో వార్తలతోటి వార్తలతోటి కొద్దిగా కన్ఫ్యూజన్ వస్తూ ఉంది. నిన్న భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు మాట్లాడడం జరిగింది నాతోటి. ఎప్పుడు ఏ విధంగా గతంలో గణేష్ నిమజ్జనం హైదరాబాద్లో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి లేదా ఆ యాంత్రాంగం ఏర్పాట్లు జరుగుతాయి, ఇప్పుడు అట్లే జరుగుతున్నాయి, అంతకంటే రెట్టింపు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అటు శాంతి భద్రతలు కావచ్చు, అటు జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, వాటర్ వర్క్స్ అందరూ కూడా కలిసి సమన్వయంగా మరి నిర్వహణ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఎటువంటి అయోమయం కానీ కన్ఫ్యూజన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. స్వేచ్ఛగా వీలైనంత తొందరగా నిర్వహణ కార్యక్రమాలు మంగళవారం నాడు ముగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. పదిహేడు నాడు ప్రభుత్వం సెలవు కూడా ప్రకటించింది. పద్దెనిమిది నాడు యథావిధిగా మళ్ళీ పనిచేసే సచివాలయం గతంలో పనిచేస్తుండే చేయకపోతుండే, ఇప్పుడు సచివాలయానికి ప్రజలు వస్తూ ఉన్నారు, మంత్రులు అధికారులు అందరూ వస్తూ ఉన్నారు. కాబట్టి సచివాలయం దగ్గరనే కాబట్టి సచివాలయం పనిచేసే విధంగా నిర్వాహకులందరినీ, మండప నిర్వాహకులను కోరుతా ఉన్నాం. పదిహేడు వీలైనంత తొందరలో బయలుదేరి నిమజ్జన ప్రక్రియ తొందరలో పూర్తి చేసుకోవాలని సందర్భంగా కోరుతూ, ఎటువంటి ఇబ్బంది కానీ కన్ఫ్యూజన్ కానీ లేకుండా అధికారుల సమన్వయంతో ఏర్పాట్లు జరుగుతున్నాయనేటువంటి మాట అటు ఉత్సవ సమితి వాళ్లకు, మండప నిర్వాహకులందరూ కూడా ప్రభుత్వం పక్షాన తెలియజేస్తా ఉన్నాం.
కేటీఆర్ కామెంట్స్ మీద ఏం స్పందిస్తారు?